అండి అందరికి నమస్తే. ఇదిగోండి, శ్రావణ మాసం సందర్భంగా నేనైతే కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చానండి చీరలు. ఇదిగోండి, ఏం జాకెట్ ముక్కలు, ఇవైతే శారీస్ అండి. అయితే కాటన్ చీరలు, కొన్ని బాక్స్ ఐటమ్ కూడా తీసుకొచ్చానండి. ఈ పట్టు చీరలు చాలా బాగున్నాయండి. శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. బాక్స్ ఐటమ్ కూడా అయితే తీసుకొచ్చానండి. ఇదిగోండి బాక్స్ ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది. ఇదిగోండి డైలీ సర్వీస్ డైలీ శారీస్ అండి. ఇవైతే చాలా బాగున్నాయండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. రేటు కూడా సింపుల్గానే ఉంది. ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. ఈ శారీ వచ్చేసి కూడా చాలా సూపర్గా ఉందండి. మామూలుగా లేదు, బాగుందండి శారీ అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఇప్పుడు చూపిస్తాను నేనైతే. ఇదిగోండి పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ అయితే అమ్మవార్లు పెట్టడానికి కూడా చాలా బాగుంది. రేటు కూడా అనుకూలంగానే ఉందండి. ఇదిగోండి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. కలర్ అయితే చిలక పచ్చ రాణి కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. బయట పళ్ళు అండి ఇది. కింద బార్డర్ వచ్చేసి ఇగో చూపిస్తున్నాను చూడండి బార్డరు. కింద బార్డర్ అండి, కింద బ్లౌ మామూలు బ్లౌజ్ అండి ఇది. చీర మాత్రం సూపర్గా ఉందండి, మెత్తగా ఉంది, జారిపోతూ ఉంది. పట్టు చీర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి ఈ శారీ వచ్చేసి. శారీ అయితే సూపర్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదొక కలర్ ఉందండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్ వచ్చేసి ఇదిగోండి బత్తల పండు రాణి కలర్ అండి. చూడండి చాలా బాగున్నాయి పట్టు శారీస్ అయితే. ఇదిగోండి ఇంకో కొత్త మోడల్ అండి, సూపర్గా ఉందండి ఇది కూడా. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. అమ్మవార్లు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈ కేవలం వచ్చేసి వెయ్యి రూపాయలేనండి. ఇవి అవి మొత్తం ఒకే రేటు వెయ్యి రూపాయలండి. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి ఒకసారి శారీ చూపిస్తాను నేను. చూడండి శారీ ఎంత బాగుందంటే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి పైట పళ్ళు చాలా చాలా బాగుందండి. పట్టు శారీ అయితే మాత్రం కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ ఇది చూడండి, ఈ శారీ అయితే చాలా మెత్తగా క్లాస్గా ఉందండి. ఇప్పుడు వచ్చే కొత్త మోడలు, చాలా చాలా బాగుందండి. శారీ అయితే మాత్రం మెత్తగా సూపర్గా ఉంది, చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, శారీ అయితే సూపర్గా ఉందండి, బాగుంది. కలర్ అయితే కాంబినేషన్ భలే ఉందండి. మెంతి కలర్ వచ్చేసింది కింద అయితే. ఇదిగోండి, నేను చూపిస్తున్న పళ్ళు చూపిస్తున్నాను ఒకసారి. కాటన్ చీరలు అన్ని కూడా చూపించు అని అడుగుతున్నాయండి. ఇదిగోండి, కాటన్ శారీ అయితే మాత్రం బాగున్నాయండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. అదిగోండి, కాటన్ శారీ అండి ఇదైతే. దీని బ్లౌజ్ అయితే ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మరొక శారీ అయితే చూద్దాము. కాటన్ చీరలు అయితే ఇదిగోండి, చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఇదిగో బ్లౌజు, దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, కాంబినేషన్ బాగుంది. శారీ చూడండి ఎలా చక్కగా ఉందో, చాలా బాగుందండి. అసలు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజు వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ ఇదిగోండి, ఇదో కలరు, ఇదో కలరు, ఇవన్నీ కాటన్ చీరలు అండి. చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా అయితే భలే ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. కాటన్ చీరలు అయితే సూపర్గా ఉన్నాయి కాటన్ చీరలు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది బ్లౌజు, వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. పైట పళ్ళు, ఇది పైట పళ్ళు అండి. ఇది వచ్చేసి పైట పళ్ళు, బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. కావాలంటే నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసేయండి వెంటనే. బాయ్ అండి.